కమర్షియల్ వెహికల్స్ ఉంటే, నో కమర్షియల్ ఉంటే అని చెప్పాను నేను. ట్యాక్సీ కమర్షియల్ వెహికల్స్ ఉంటే అర్హులు అని చెప్పాను.
ట్యాక్సీ వాళ్ళు కూడా ఇంప్లిమెంటేషన్ చేశారు ట్యాక్సీ.
దానికే కట్టుబడి ఉన్నాను, వాళ్ళు చేసిందే నేను అదే చెప్పా. ట్యాక్సీ ఉంటే then they're eligible, private vehicle they're not eligible. Yes, అంటే గతంలో వాళ్ళు పెట్టిన సిస్టమే we are followed, కొత్తగా ఏం తీసుకురాలేదు.
Sir, first day government స్కూల్స్లో ఎంతమందికి పిల్లలు వచ్చారు? Private?
Boss, it will take at least 1 month. మొత్తం డస్ట్ సెటిల్ అయ్యేదానికి 1 month పడుతుంది నాకు. ఫస్ట్ డేలో ఎంతమంది వచ్చారనేది ఎన్రోల్మెంట్ అవుతూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మొదటి 1 month private నుంచి కొంత పిల్లలు మాకు వస్తారు, మా దగ్గర నుంచి కొంతమంది వెళ్తారు, ఇలాంటి ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్ మూమెంట్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఒక నంబర్ కమిట్ అయ్యి మళ్ళీ తర్వాత వేరే నంబర్ బయటకు వస్తే అది కరెక్ట్ కాదు. So you have to give me time till July 5th అమ్మా, so that things will settle down for.
Sir, ఇప్పుడు ఈ 2000 ఏ విధంగా అయితే మీ జేబులోకి వెళ్తున్నాయని ఆరోపణ చేశారో, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కేవలం లోకేష్ టార్గెట్గానే ఇటువంటి ఆరోపణలు జరుగుతున్నాయి. మీరు వాళ్ళకి డెడ్ లైన్ విధిస్తున్నారు, మళ్ళీ వాళ్ళు నిరూపించలేని పరిస్థితిలో కూడా ఉంది వైసీపీ.
యాక్షన్ తీసుకుంటాం, సింపుల్. ఇప్పుడు మీరు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే వైకాపా పాలనలో వారు ఇప్పుడు కూడా చూస్తే మా పైన ఆరోపణలు చేసి పారిపోతారు. నిరూపించమంటే ఒకడు కంపడ్డాడు. నేను 24 గంటలు టైం ఇచ్చా కదా, నిరూపించమన్నాను, ఆ 2000 రూపాయలు నా జోబులోకి పోయిందన్నాను అని అన్నారు. నిరూపించమన్నాను, లేదంటే స్టేట్మెంట్ విత్డ్రా చేయమన్నా, లేదంటే there will be action, no second thoughts, there will be firm action, no debate.
Eligibility విషయంలో అన్ని పాత రూల్స్ అని మీరు చెప్తున్నారు.
అవును,
కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ వేరే మినిస్టర్ అవి కొత్తగా రూల్స్ ఫ్రేమ్ చేసినట్టు అవన్నీ కూడా క్రియేట్ చేస్తారు. అవి ఎలా చూస్తారు?
బొత్స గారు జియో ఇష్యూ చేసే ముందల కనీసం జియో చదవలేదండి ఆయన. బొత్స గారు దాని ముందర ఇంకొక ఆయన పేరేంటి, ముందు సురేష్ గారు ఉండే కదా విద్యాశాఖ మంత్రిగా. సురేష్ గారు ఫస్ట్, దాని తర్వాత బొత్స గారు వచ్చారు విద్యాశాఖ మంత్రిగా. వాళ్ళిద్దరు మంత్రులు ఉన్నప్పుడు కనీసం జియో చదవలేదండి. I'm ready, we have followed the same guidelines, nothing has changed. With proof నా దగ్గర ఉంది, నథింగ్ హ్యాస్ చేంజ్డ్.
కానీ వాళ్ళు కొత్తగా మీరు క్రియేట్ చేసినట్టు.
ఏం చేయలేదు. అందుకే కదా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి. వాళ్ళు మొన్నటి వరకు ఏమో ఏం జరగలేదు ఏం జరగలేదు, చేసి చూపించాం కదా. మాకు ఒక వెల్ఫేర్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పాం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని చెప్పి సిస్టమేటిక్గా మేము వెళ్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వానికి సంక్షేమ అభివృద్ధి అనేది జోడెద్దుల బండి అని నిన్న కూడా మీకు చెప్పా. ప్రజలు మమ్మల్ని గెలిపించింది సంక్షేమం ఒకటే కాదు, ఉద్యోగాలు కల్పించండి అని కూడా కోరుతారు. మరి రోడ్లు బాగా చేయండి అంటున్నారు. మాకు క్లియర్ మ్యాండేట్ అటు ఇచ్చారు, ఇవన్నీ చేయండి, పెట్టుబడులు తీసుకురండి. సో మాకు రెండు క్యారీ చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. అది మేము చేస్తాం, చేసి చూపించాం.
సార్, ప్రభుత్వ పాఠశాలలతో పాటు దాని అనుబంధంగా ఉన్న పాఠశాల, అదే బీసీ, ఎస్సీ సంబంధించినటువంటి పాఠశాలలో మంచి మార్కులు సాధించిన.